శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ ఎలా ఉన్నారు? నాకు ఉండే సమస్యల వల్ల ఈ మధ్య లలితా సహస్రనామాల వీడియోలు చేయలేకపోయాను. అందరూ నన్ను క్షమించండి. ముఖ్యంగా లలిత అమ్మవారు నన్ను క్షమించాలి. ఇది వరకు లలితా సహస్రనామాల్లో ముప్పై ఒక్క శ్లోకాలు వాటి అర్థాలు చెప్పాను. ఇప్పుడు ముప్పై రెండవ శ్లోకం అర్థం చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. కా కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి అంటే అమ్మ యొక్క చేతి వేళ్ళ నుంచి ఉత్పన్నమైన నఖములు, అంటే పుట్టిన గోళ్ళ గోళ్ళ నుంచి పుట్టినటువంటి ఈ నఖములు ఉన్నాయి కదా, చేతి వేళ్ళ నుంచి పుట్టిన గోళ్ళు ఎలా తయారయ్యాయంట? పది అవతారాలు, నారాయణుడు ఎత్తిన పది అవతారాలుగా తయారయ్యాయంట. శ్రీమన్నారాయణుడు దశావతారాలు ఎత్తాడు కదా, మత్స్యావతారం, కూర్మావతారం, వరహావతారం, నారసింహావతారం, పరశురామావతారం, అలాగే కల్కి అవతారం, బుద్ధ అవతారం, ఇవన్నీ ఈ పది అవతారాలుగా ఆ గోళ్ళు ఏర్పడ్డాయంట. పది అవతారాలుగా ఉద్భవించి ఆ భండాసురుడు అనే రాక్షసుణ్ణి తునా తునకలు చేసిందట. కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. మహా పాశుపతాస్త్రం వలె వాడి మీద అమ్మ విరుచుకుపడిందట. దశావతారాలు, పాశుపతాస్త్రం. పాశుపతాస్త్రం అంటే అర్జునుడు ఘోరమైన తపస్సు చేసి శివునికి ఘోరమైన తపస్సు చేయగా శివుడు కనికరించి పాశుపతాస్త్రం అర్జునుడికి ఇచ్చాడు. అటువంటి పాశుపతాస్త్రం అమ్మ భండాసురుడి మీద ప్రయోగించిందట. ఆ దెబ్బకి ఆ భండాసురుడు తునా తునకలైపోయి వాడు పోయాడని ఈ శ్లోకంలో చెప్పబడింది. చూసారా, అమ్మ శక్తి స్వరూపిణి తన చల్లని చూపులతో అమ్మా అని పిలిచే వాళ్ళని ఎంతగా ప్రేమిస్తుందో, రాక్షసులైన వాళ్ళను ఈ విధంగా తన బిడ్డల్ని ఎవరైతే హింసిస్తారో అటువంటి వాళ్ళను అమ్మ ఈ విధంగా కోపోద్రిక్తురాలై సంహరిస్తుంది అని ఈ శ్లోకం యొక్క భావం.